Tollywood star hero mega power star Ram Charan గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ట్రిపుల్ ఆర్ సినిమాలో రామ్ చరణ్ అద్భుత నటన చూసి ప్రపంచవ్యాప్త అభిమానులను సంపాదించుకున్నారు mega power star Ram Charan. అప్పటి నుంచి రామ్ చరణ్ గ్లోబల్ స్టార్గా పిలువబడుతున్నారు. దీంతో రామ్ చరణ్ ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సొంతం చేసుకోగా తెలుగు ఇండస్ట్రీ సభ్యులు చాలామంది షాక్ అవుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఎన్నో గౌరవాలు దక్కించుకున్న mega power star Ram Charan ఇటీవలే లండన్లోని మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో తన మైలపు విగ్రహాన్ని తానే ఆవిష్కరించి అరుదైన రికార్డును సొంతం చేసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో mega power star Ram Charan పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతోంది. మరోవైపు రామ్ చరణ్ గురించి సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. సల్మాన్ ఖాన్ మాట్లాడుతూ రామ్ చరణ్ ఈరోజు అరుదైన గౌరవాన్ని దక్కించుకున్నారు. తెలుగు జాతి కీర్తిని ప్రపంచవ్యాప్తంగా తీర్చిదిద్దారు. మా బాలీవుడ్ హీరోలకి ఇలాంటి గౌరవాలు ఎందుకు దక్కడం లేదు, కేవలం తెలుగు ఇండస్ట్రీ వాళ్ళకే దక్కుతున్నాయి అన్నీ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సల్మాన్ ఖాన్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన కెరీర్లోని పదహారు సినిమాగా పెద్ది సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాని వచ్చేడాది రామ్ చరణ్ పుట్టినరోజు కారణంగా గ్రాండ్గా రిలీజ్ చేయాలని దర్శకుడు బుచ్చిబాబు సానా అనుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే.